Are Narayanamurthy. Are Narayanamurthy అంటే తెలియకపోవచ్చు, కానీ అప్పట్లో ఎర్ర సైన్యం, దండోరా, చీమల దండు సినిమాల్లో హీరోగా నటించి ఎంతో మంది హృదయాలను గెలుచుకున్నారు. హీరోగానే కాకుండా ఆయన సినిమాలకు దర్శకత్వం, నిర్మాత, సంగీతం, రైటర్గా కూడా పనిచేశారు. ముప్పై సినిమాలకు పైగా నటించిన ఎటువంటి ఆర్భాటాలు ఉండవు. ఓ చిన్న అద్దె ఇంట్లో ఉంటున్నారు. ఎంతో సింప్లిసిటీగా ఉంటూ ఆర్టీసీ బస్సులు, ఆటోల్లోనూ వెళ్తుంటారు. ఇక దగ్గర ప్రాంతాలకైతే కాలినడకనే వెళ్తారు. ఇంత సింప్లిసిటీగా ఉన్న are Narayanamurthy గారు తన సొంత ఊర్లో రెండు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ కట్టించారట. మరో విషయం ఏంటంటే హాస్పిటల్కి తన పేరు కానీ తన తల్లిదండ్రుల పేరు కానీ పెట్టలేదు. అంతేకాదు, గుడి కూడా కట్టించారట. సాధారణంగా ఉండే are Narayanamurthy గారు చాలా మంచి పనులు చేశారట. ఇప్పటికీ ఒకే భావజాలంతో ఉన్న సినిమాలను తీస్తూ అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నిస్తూనే ఉన్నారు are Narayanamurthy గారు.